ప్రపంచంలోని అతిపెద్ద సహాయక సంస్థ అయిన అమెరికా అంతర్జాతీయ అభివృద్ధి సంస్థ యుఎస్ఏఐడిలోని ఉద్యోగులను సెలవులపై పంపిస్తూ అధ్యక్షుడు ట్రంప్ ఆదేశాలు జారీ చేసిన సంగతి తెలిసిందే. తాజాగా వీటికి బ్రేక్ పడింది. అమెరికాలోని ఫెడరల్ న్యాయమూర్తి క్లార్ నికోల్స్ ట్రంప్ ఆదేశాలను తాత్కాలికంగా నిలిపివేశారు. ట్రంప్ నిర్ణయంతో విదేశంలోని యుఎస్ఏఐడి ఉద్యోగులు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని Association American Federation of Government ఉద్యోగులు వాదించారు. ఈ వాదనతో కోర్టు ఏకీభవించింది. దీంతో ట్రంప్ ఆదేశాలను తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు జడ్జి పేర్కొన్నారు. అంతేకాక ఇప్పటికే సెలవులో ఉన్న యుఎస్ఏఐడి సిబ్బందిని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని ఆదేశించింది. అంతకుముందు యుఎస్ఏఐడిని మూసివేయాలి అంటూ ట్రంప్ ట్రూత్ సోషల్ వేదికగా తీసుకువచ్చారు. యుఎస్ఏఐడిలోని పదివేల మందికి పైగా ఉద్యోగులు ఉన్నారు. ఈ సంఖ్యను మూడు వందల దిగువకు తీసుకురావాలని సూచిస్తున్నారు. కేవలం రెండు వందల తొంభై నాలుగు మంది మాత్రమే ఏజెన్సీలో పనిచేసేలా ట్రంప్ ప్రభుత్వాన్ని ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. అందులో భాగంగా ముప్పై రోజుల్లోగా వారంతా ఇళ్లకు తిరిగి వెళ్లాలని ఆదేశించారు. ఆదేశాలకు ముందు ఈ సహాయ సంస్థను తీవ్రవాద ఉన్మాదులు నడుపుతున్నారని, వాళ్ళందరినీ వెళ్లగొట్టేస్తానని ట్రంప్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అటు డోజ్ విభాగ సారథి టెస్లా అధినేత ఎలాన్ మస్క్ కూడా దీనిపై మాట్లాడుతూ యుఎస్ఏఐడి నేరగాళ్ల సంస్థ అని ఆరోపించారు. దాదాపు నూట ఇరవై దేశాలకు మానవతా దృక్పథంతో సహాయం చేయడానికి, ఆ దేశాలకు అభివృద్ధి, భద్రత నిధులు సమకూర్చడానికి యుఎస్ఏఐడిని నెలకొల్పారు. ఈ సంస్థ వందల కోట్ల డాలర్ను సహాయంగా అందిస్తోంది. మరి మాకు అందిన ఇన్ఫర్మేషన్ మీకు అందించాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.